ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబాపారాయణంలోని జ్ఞానేశ్వరి ఏమిటి, ఉపనిషత్తుల సారాంశం గురించి తెలుసుకుందాము. మొట్టమొదటగా జ్ఞానేశ్వరి. మానవ జన్మ సార్థకతను తెలిపిన తర్వాత బాబా ఈ జన్మలో మనం భగవంతుని చేరడానికి అనేక మార్గాలు చూపినారు. ఇంతకుముందే మనకు నామ సంకీర్తన గొప్పతనాన్ని తెలియజేశారు. అంతేకాక ఎంతోమంది సద్గ్రంథ పారాయణాలతో సత్కాలక్షేపాలతో బాబా సన్నిధిలో తరించారు. అందులో ఏ సందేహాలు కలిగినా వాటిని బాబా పరిష్కరించేవారు. అలా సందేహాలు తీర్చేటప్పుడు మాత్రం భక్తుడు పక్కదారి పట్టకుండా జాగ్రత్త పడేవారు. ఈ చిన్న సంఘటనతో బాబా ఏ చిన్న తప్పునైనా ఊరుకోరని తెలుస్తుంది. ఇప్పుడు ఆ సంఘటన ఏమిటో చూద్దాం. దహనులో మామలతుదారుగా ఉన్న దేవుకు సద్గ్రంథ పారాయణాలంటే చాలా ఇష్టం. అతను తాను అనుకున్న గ్రంథాలన్నింటినీ పారాయణం చేశాడు. కానీ భగవద్గీతపై జ్ఞానేశ్వర మహారాజు రాసిన వ్యాఖ్య జ్ఞానేశ్వరి చదవడం మొదలుపెట్టేసరికి ఏవో తెలియని సందేహాలు, అవాంతరాలు రావడం వలన పారాయణం చేయలేకపోతున్నాడు. అప్పుడు అతని స్నేహితులు ఇలాంటి సమయాలలో పుస్తకాన్ని బాబా చేతికిచ్చి పావనమునర్చిన తర్వాత పారాయణం ప్రారంభిస్తే ఆటంకాలు తొలగిపోయి పారాయణం సాఫీగా జరుగుతుందని సలహా ఇచ్చారు. కానీ దేవు తను చెప్పకుండానే బాబా తన కోరికను గుర్తించి తనకు పారాయణం చేయమని ఆదేశించే వరకు తాను అసలు జ్ఞానేశ్వరి మొదలుపెట్టనని నిర్ణయించుకున్నాడు. ఆ తర్వాత దేవు బాబా దర్శనానికి వెళ్ళినప్పుడు బాబా అతనిని దక్షిణ అడుగుగా దేవు సంతోషంతో ఆ దక్షిణ సమర్పించుకున్నాడు. ఆ తర్వాత దేవు పక్కకు వెళ్ళి బాలకరాముడనే భక్తుడితో అతన్ని బాబా ఏ రకంగా ఆశీర్వదించి అనుగ్రహించారో ఆ సంగతులన్నీ వివరాలు సేకరించడం మొదలుపెట్టాడు. అప్పుడు బాబా అతన్ని దగ్గరకు పిలిచి అతని దగ్గర అనేకసార్లు దక్షిణ వసూలు చేసి ఏదో నెపం మీద అతనిని గట్టిగా తిట్టారు. దేవుకు బాబాకు ఎందుకు కోపం వచ్చిందో అర్థం కాలేదు. ఆ సాయంత్రం బాబా దేవును రమ్మని కబురు చెప్పి అతనికి కలిగిన ఏ సందేహానికైనా సమాధానం చెప్పడానికి బాబానే సిద్ధంగా ఉండగా ఇతరుల దగ్గర నుంచి సమాచారం ఎందుకు సేకరిస్తున్నాడని అడిగాడు. అప్పుడు దేవుకు తనకు బాలకరాముని బాబా అనుగ్రహం ఎలా పొందాడో అడిగిన సంగతి గుర్తుకు వచ్చి తన తప్పు తెలుసుకున్నాడు. అప్పుడు బాబా అతనితో వాడాలో కూర్చొని జ్ఞానేశ్వరిని కొంచెం కొంచెంగా చదవమని ఆజ్ఞాపించారు. దేవు బాబా నోటి ద్వారా జ్ఞానేశ్వరి పారాయణం చేయమని ఆదేశం రావాలనుకున్నట్లుగానే అతన్ని అడగకుండానే బాబా అతనిని ఆదేశించారు. అక్కడితో బాబా ఊరుకోకుండా ఒకరోజు అతని కలలో కనిపించి పారాయణ ఎలా సాగుతుందో వివరాలు తెలుసుకుని అతను పారాయణం చేసేటప్పుడు తొందరపడుతున్నాడని, అలా కాక బాబా సమక్షంలో నిదానంగా చదవమని సూచించారు. మెలకువ వచ్చిన దగ్గర నుంచి దేవు పారాయణం నిర్విఘ్నంగా కొనసాగింది. ఆ రకంగా బాబా పారాయణ పూర్తి చేయించడమే కాక అతని చిన్న తప్పును కూడా సరిదిద్ది అతనికి మేలు చేశారు. ఈ రకంగా బాబా భక్తులెవ్వరూ ఏ చిన్న పొరపాటు కూడా చేయకుండా బాబా సరిదిద్దేవారు. ఉపనిషత్తుల సారాంశం గురించి తెలుసుకుందాము. ఇంతకు ముందరి కథలో ఒక గ్రంథాన్ని ఎలా చదివి అర్థం చేసుకోవాలో తెలియజేసిన బాబా ఈ కథలో ఎంతో కఠినమైన ఉపనిషత్తుల సారాంశాన్ని ఎంతో తేలికగా మామూలు ప్రజలకు కూడా అర్థమయ్యే విధంగా దారి చూపించి కష్టసుఖాలననేవి ఏవీ లేవని, అవి కేవలం మన మనస్సులో కలిగే భావాలు మాత్రమేనని తెలియజేశారు. ఇప్పుడు వివరాలు తెలుసుకుందాం. ఒకసారి దాసగణు ఈశావాస్యోపనిషత్తు మీద మరాఠీ భాషలో వ్యాఖ్య రాయడము మొదలుపెట్టాడు. ఇది మిగిలిన ఉపనిషత్తుల కన్నా కష్టమైన ఉపనిషత్తు. ఇది వేదముల యొక్క సారాంశము, ఆత్మ సాక్షాత్కారానికి సంబంధించిన శాస్త్రం. ఇందులో ఆత్మను గురించిన అపురూప వర్ణన 18 శ్లోకాలలో ఉంది. అంతేకాక దుఃఖాలను తట్టుకునే ధైర్యం గల ఆదర్శయోగుల వర్ణన ఉంది. ఇంత కష్టమైన శాస్త్రం కాబట్టి దాసగణు ఈ శాస్త్రము ఆత్మ సాక్షాత్కారానికి సంబంధించినది కాబట్టి ఎవరైతే ఆత్మ సాక్షాత్కారాన్ని పొందారో వారే దీనికి సరియైన అర్థాన్ని చెప్పగలరు. కానీ పండితులు కారన్న నిజాన్ని గ్రహించాడు. ఆ రకంగా ఆత్మ సాక్షాత్కారాన్ని పొందిన సద్గురు సాయిని ఆశ్రయిస్తే తన అనుమానాలకు సమాధానం దొరుకుతుందని తెలుసుకున్న దాసగణు షిరిడీ చేరి బాబాతో ఆ శాస్త్రాన్ని అర్థం చేసుకోవడంలో గల కష్టాన్ని వివరించి తనకు సరియైన అర్థాన్ని బోధించవలసినదిగా బాబాను ప్రార్థించాడు. అప్పుడు బాబా దాసుగనుతో తొందరగాని ఆతృతగాని పడవలసిన అవసరం లేదని, ఇందులో ఎటువంటి కష్టమూ లేదని, దాసగణు తిరుగు ప్రయాణంలో కాకాసాహెబ్ పనిపిల్ల అతని సందేహం తీర్చగలదని చెప్పారు. అప్పుడు మసీదులో అక్కడున్న భక్తులు ఇంతటి కఠినమైన ఉపనిషత్తు అర్థం భాషా జ్ఞానం కూడా లేని పనిపిల్ల ఏ రకంగా చెప్పగలదు, కాబట్టి బాబా తమాషా చేస్తున్నారని అనుకున్నారు. కానీ దాసుగనుకు బాబా వాక్కు బ్రహ్మ వాక్కు అని తెలుసు కాబట్టి అలా అనుకోలేదు. తన సమస్య పరిష్కారమైపోయిందని నమ్మకంతో అతను బాబాకు నమస్కరించి బొంబాయిలోని విలేపార్లేలో ఉన్న కాకాసాహెబ్ ఇంటికి వెళ్ళాడు. మర్నాడు పొద్దునే దాసగణు నిద్రలేవగానే కాకాసాహెబ్ పనిపిల్ల చెల్లెలు ఒక చక్కని పాట పాడటం విన్నాడు. అది ఒక ఎర్రని చీర వర్ణన. ఆ చీర ఎంతో అందంగా ఉందని, దాని పనితనము కుట్టు పని చక్కగా ఉన్నాయని అర్థం వచ్చే పాట. ఆ పనిపిల్ల పాడటం విన్న దాసగణు బయటకు వచ్చి చూసేసరికి పాట పాడేది ఒక చిన్న పిల్ల.
ఆ పిల్ల చిరిగిన బట్టలు కట్టుకొని అంట్లు తోముకుంటూ ఆ పాట పాడుకుంటుంది. అది చూసిన దాసగణుకు ఎంతో జాలి వేసింది. హాయిగా ఆడుకోవలసిన వయస్సులో పని చేసుకుంటూ చిరిగిన బట్టలతో ఉన్న అమ్మాయిని చూసి జాలిపడ్డాడు. తర్వాత ప్రధాన్ అనే బాబా భక్తుడు దాసగణు వచ్చిన సంగతి తెలుసుకొని అతనికి ఒక బట్టల జత పెట్టగా దాసగణుకు ఆ పిల్ల గుర్తుకు వచ్చి ఆ పాప పాడినది ఎర్రచీర గురించి కాబట్టి ప్రధాన్తో ఆ అమ్మాయికి ఒక చక్కని చీరను బహుకరించమని చెప్పాడు. ప్రధాన్ వెంటనే వెళ్ళి ఒక అందమైన చిన్న చీరను తెచ్చి ఆ అమ్మాయికి ఇచ్చాడు. ఆకలితో ఉన్న వారికి విందు భోజనం దొరికినంతగా ఆ చీరను చూసిన ఆ పాప ఎంతో సంబరపడిపోయింది. ఎందుకంటే చిరిగిన బట్టలతో తిరిగే తనకు ఊహించని విధంగా కొత్త బట్టలు రావడంతో ఎంతగానో పొంగిపోయింది. మర్నాడు ఆ చీరను కట్టుకుని వచ్చింది. మిగిలిన పిల్లలందరితో కలిసి ఎంతో ఉత్సాహంగా ఆడింది, పాడింది. ఆ మర్నాడు కొత్త చీరను దాచుకొని మామూలు చిరిగిన బట్టలు కట్టుకొని పనికి వచ్చింది. కానీ కొత్త చీర కట్టుకున్నప్పుడు ఉన్న ఆనందమే ఆమెకు ఇప్పుడు కూడా ఉంది. ఎందుకంటే తను కట్టుకున్నది చిరిగిన బట్టలే అయినా తనకు ఒక కొత్త చీర ఉన్నదన్న ఆనందం, తృప్తి ఆమెకు సంతోషాన్ని ఇచ్చాయి. అప్పుడు ఆమెకు తన చిరిగిన బట్టల గురించి బాధ లేదు. ఇదంతా జాగ్రత్తగా గమనించిన దాసగణుకు తన ప్రశ్నకు సమాధానం దొరికినట్లయింది. ఎందుకంటే నిజంగా కష్టసుఖాలనేవి మన మనసును బట్టే ఉంటాయని తెలుసుకున్నాడు. ఆలోచించగా అతనికి జరిగినదంతా భగవంతుని ఆజ్ఞ ప్రకారమే జరిగినదని అర్థమైంది. కాబట్టి భగవంతుడు మనకిచ్చిన దానితో మనం తృప్తి చెందాలని, భగవంతుడు మనలను అన్ని వైపుల నుంచి కాపాడుతూ మనకు మేలు చేస్తాడని, కాబట్టి మనమందరము మనకు విధింపబడిన పనులకు చక్కగా చేస్తూ సకల వస్తుకోటిని ఒకటిగా భావిస్తే మనకిక సామాన్య బాధలు కానీ, దుఃఖము కానీ, అశాంతి కానీ ఉండదని తెలుసుకున్నాడు. ఓం సాయిరామ్. రేపటి వీడియోలో బాబా గారి మరికొన్ని లీలలతో మళ్ళీ కలుస్తాం.